ఆత్మవిశ్వాసంతో, అకుంఠిత దీక్షతో కవిత గర్జన చేసి అనంతమైన కావ్య జగత్తుకు సృష్టికర్త కవియేనని చాటిన మహానుభావుడు గుర్రం జాషువా. సమాజంలోని అసమానతలను తన కవిత ఖడ్గంతో దునుమాడిన నవయుగ చక్రవర్తి జాషువా తను కోరుకున్న సమాజం కొరకు తన కవిత శక్తిని ధారపోసి దళిత వ్యధలను గబ్బిలమై ప్రపంచానికి చాటి సాహిత్య కోలాన్ని లోకాన్ని సాహిత్య లోకాన్ని కవి కోకిలగా పరవశింపజేసి సమాజంలోని అపశృత్య సంఖ్యలను తెంచి అస్పృశ్యత సంఖ్యలను తెంచి మడమ తిప్పని ఆంధ్రుడు అంటూ విశ్వస నరుడయ్యాడు. అంతటి జాషువా నూట ఇరవై తొమ్మిదో జయంతి సందర్భంగా ఆయనని స్మరించుకుంటూ వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఘన నివాళులు అర్పించిన వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మరియు గౌతమ్ రెడ్డి, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు.
గుర్రం జాషువా గారంటే భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఆయన్ని గొప్పగా చెప్పుకునేటువంటి, ఆయన పుట్టింది మన వినుకొండ గడ్డ మీద కాబట్టి ఆయన మనకి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి మహానుభావుడి మరి జయంతి సందర్భంగా మనకి పార్టీ అన్ని విధాల మంచి కృషివలుడు, పట్టుదలతో ముందుకు సాగుతున్నటువంటి మన గౌతమ్ రెడ్డి గారు కూడా ఈరోజు మన వినుకొండ రావటం మనకి చాలా సంతోషం. మరి ఆయన జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఆయన మన జాషువా గారి జయంతి సందర్భంగా మన పార్టీ ఆఫీసులో మన నాయకులందరూ కూడా మరి ఆయనకు నివాళులు అర్పించడం, ఇవన్నీ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి పార్టీ పరంగా మనం అందరం కూడా కలిసి ఇలాంటి